అస్మద్గురుభ్యో నమః. 1,00,000 గోవులు ఏకకాలంలో సంచరించిన అత్యంత పవిత్ర ప్రదేశమే ఈ క్షేత్రం. ఇక్కడ స్ఫటిక లింగేశ్వరాలయం మరో ప్రత్యేకత. పూర్వం గౌతమ మహర్షి తన భార్య అహల్యతో కలిసి పరమేశ్వరుని ఆరాధించి ఆయన సంపూర్ణ అనుగ్రహాన్ని సంపాదించారు. ఆ విధంగా గౌతమ మహర్షి నిత్యం చక్కగా మంచి కార్యక్రమాలు చేస్తూ జీవనం సాగిస్తున్న సమయంలో ఒకానొక్క సమయంలో ఈ గోదావరి పరివాహక ప్రాంతం అంతా కూడా వర్షాభావంతో కరువు సంభవించింది. మునులకు లో అందరి మునుల్లోకెల్లా గౌతమ మహాముని దగ్గర మాత్రమే సుభిక్షంగా ఉంది. ఎందుకు అలా సుభిక్షంగా ఉంది అంటే, గాయత్రీదేవిని ప్రార్థిస్తే ఆమె కృపతో ఒక రోజులో ఎంతమందినైనా పోషించగల ఒక అక్షయ పాత్ర ఉంది అని చెప్పి తెలిసిందనమాట. ఆయన ఏం చేసేవారు, తన తపోశక్తితో ఈ ఉదయం పొలంలో విత్తనాలు చల్లితే సాయంకాలం సంధ్యా సమయానికి పంట వచ్చేసేది, చక్కగా కోసుకు తినేసేవారు, అయిపోయేది, ఏ రోజు ఆ రోజే గడిచిపోయేది అనమాట. కానీ ఇప్పటికి గౌతమ మునికి పరీక్షాకాలం ఆసన్నమైంది. వెంటనే పరమేశ్వరుడు గోరూపాన్ని ధరించాడు. గణపతి ఏమో ఆవుదూడగా అయిపోయి ఈ గౌతముడు పండించే పొలంలో ప్రవేశించి శుభ్రంగా మేసేశారు. ఈ ఆవు దూడ మేస్తున్నటువంటి అలికిడికి గౌతమ ముని యొక్క ధ్యానానికి భంగం వాటిల్లి కళ్ళు తెరిచి చూశారు. చూస్తే ఆవు పంట తింటోందని చెప్పి తెలిసి గమ్మున పక్కనే ఉన్నటువంటి దర్భబులతో ఇది అదిలించారు. ఆ గోవు నిజమైన గోవు కాదు కదా, మాయా గోవు కదా. అందుకని గోవు కొంచెం దూరం పారిపోయి అక్కడ మృతి చెందింది. వెంటనే గోహత్యా పాతకం చుట్టుకుంది కాబట్టి ఇది పోవాలంటే పవిత్రమైన గంగానది ప్రవహింపచేయాలి అని చెప్పి చెప్తారు అందరూ కూడా. వెంటనే గౌతమ మహర్షి తపస్సు చేసి పరమశివుని యొక్క అనుమతితో గంగను తీసుకొచ్చి ఈ గంగ మొత్తం అఖండ గోదావరి, నాసిక్, త్రయంబకేశ్వరం, బాసర, ధర్మపురి, భద్రాచలం మీదుగా ఈ గోవూరులో ప్రవేశించింది. గౌతముడు నీటి శబ్దం వినిపించట్లేదేంటి వస్తున్నట్లుగా అని వెనక్కి తిరిగి చూశారు. చూడంగానే అక్కడితో ఆగిపోయింది. అది పరమశివుని యొక్క శాపం, నువ్వు కనుక వెనక్కి తిరిగావంటే ఆగిపోతుంది అని. వెనక్కి తిరిగారు, ఆగిపోయింది. అక్కడ గోదావరి పాయలుగా విడిపోయింది. దానినే గౌతమి అంటారు. అందుకనే తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలకి గౌతమి, వశిష్ఠ అని చెప్పి రెండు గోదావరి పాయలు ఉంటాయి. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఇది గౌతమి పాయ. ఆ హిమగంగ పారిన ప్రదేశమే గోష్పాద క్షేత్రంగా, ఆ గంగే గౌతమి గోదావరిగా ప్రసిద్ధి చెందాయి. మరణించిన గోవును గోదావరి నదీ ప్రవాహంతో పునరుజ్జీవితుల్ని చేసి గోహత్య పాప పరిహారార్థం ఏదైనా చేయాలని చెప్పి నేను ఆలోచిస్తూ ఉంటే రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ గోపాలస్వామి దర్శనమిచ్చి ఆ మహర్షిని ఓదార్చి తానే విగ్రహ రూపంలో ఇక్కడ వెలుస్తాను అని చెప్పి చెప్పారనమాట. అందుకనే పశ్చిమ గోదావరి తీరాన మర్నాడే గౌతముడు సూర్యునికి అర్ఘ్యప్రదానం చేసి వస్తుండగా గోపాలస్వామి వారి విగ్రహం కనబడ్డం, ఆనందంతో గౌతముడు అహల్యతో కలిసి ఆ గోపాలస్వామి వారిని ప్రతిష్ఠ చేయడం జరిగింది. మరణించింది అనుకున్న ఆవు కూడా లేచింది, పక్కనే ఉన్నటువంటి దూడ కూడా లేచి గంతులు వేసింది. వెంటనే గౌతముడు వాళ్ళిద్దరికీ కూడా నమస్కారం చేస్తే శివగణపతులు దర్శనమిచ్చి ఆయన దీవించారు. ఇలా పరమశివుడే గోరూపాన్ని ధరించి పాదం మోపిన పుణ్యస్థలం కాబట్టి ఇది గోవూరు, తదనంతర కాలంలో కొవ్వూరుగా మారిపోయిందనమాట. స్వామి లీల వలనే ఇక్కడ రుక్మిణీ సత్యభామలతో శ్రీ వరద గోపాలుడిగా వెలిశారు. ఆలయ ప్రాంగణంలో గరుడాలయం ఉంటుంది, ధ్వజస్తంభం, కుడివైపున ఆంజనేయ స్వామి, దక్షిణాన కళ్యాణ మండపం, ఇవన్నీ ఉంటాయి. అంతేకాదు మీరు క్లియర్గా చూసారంటే వీడియోలో గోవులు యొక్క ముద్రలు కూడా ఉంటాయి. ఆ రాళ్ళు అక్కడ పేర్చారనమాట. గౌతమ మహర్షి తపస్సు చేసిన ప్రదేశంలోనే అది ఆలయం, అక్కడ చేశారు. ఆ ప్రదేశంలోనే ఆ రాళ్ళు కూడా పెట్టారు. శివకేశవులిద్దరూ పాదాల మోపి ముక్తి నొసగే దివ్యక్షేత్రం ఈ గోష్పాద క్షేత్రం. ఈ స్వామివారిని వరద గోపాలుడిగా వైశాఖ శుద్ధ ఏకాదశి నాడు కళ్యాణం చేస్తారు. మాఘ శుద్ధ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి చాలా గొప్పగా ఉత్సవాలు చేస్తారు. ఈ క్షేత్రంలో ఎవరైతే పాదం మోపుతారో ఆ భక్తుని యొక్క జన్మ చరితార్థమే ఈ ఇక్కడ అదనమాట ఈ యొక్క ఆలయం యొక్క విశిష్టత. కాబట్టి ఇది రాజమండ్రికి సరిగ్గా 10 కిలోమీటర్ల దూరంలో మాత్రమే ఉంది. ఇప్పుడు వరద సమయం కాబట్టి వరదలో ఉన్నటువంటి గోదావరిని చూస్తారు అని చెప్పి ఈ వీడియో ఇలా చేయడం జరిగింది. కాబట్టి ఎవరైతే పూర్వజన్మ సుకృతం ఉంటేనే కానీ గోష్పాద క్షేత్రానికి వెళ్ళలేరు. లోకా సమస్త సుఖినో భవంతు. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.